జరగట్లేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు, జరుగుతుందని టీడీపీ వాళ్ళు అంటున్నారు. ఈ రెండిట్లో అసలు ఏది నిజం అంటారు?
మామూలుగా డెవలప్మెంట్ జరుగుతున్నట్టే కనపడుతుంది. పెట్టుబడులు ఇప్పుడే వస్తున్నాయి కదా. అమరావతిలో మొన్నటిదాకా వర్షాలు అయ్యని పండి కదా, అది కొంచెం కనపడాలంటే ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గితే మనకి బిల్డింగ్స్ అన్ని కనపడతాయి. ఆయన ఏం డెవలప్మెంట్ చేశాడో తర్వాత బిల్డింగ్స్ కనపడితే కొంతమంది తెలుసుకుంటారు. అలాగే పోలవరం స్టార్ట్ అయింది. తర్వాత మొన్న ఈ మధ్య చంద్రబాబును వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు లోకేష్ వీళ్ళందరూ మామూలుగా వెళ్ళి పెట్టుబడుల గురించి వెళ్ళారు. ఆ, నాకు కొన్ని తెచ్చామని చెప్తున్నారు. తెచ్చామని చెప్తున్నారు అంటే మనకే తెలియదు కదా జనరల్ గా. రేపు ఏదైనా మామూలుగా కంపెనీస్ వచ్చి మామూలుగా బిల్డింగ్స్ కట్టి ఏదైనా చేస్తే ఉద్యోగాలు వస్తే అప్పుడు కొంచెం నమ్ముతాం. ఈ వన్ ఇయర్ లో కొంచెం ఓ, వచ్చారు. ఇప్పుడు అందరికి మామూలుగా పెన్షన్లు ఇస్తున్నారు. మొన్నే రైతు భరోసా ఇచ్చారు. రైతు భరోసా ఏదో పేరు పేరు మార్చినట్టున్నారు కదా. తర్వాత రేపు ఆగస్టు పదిహేనుకి ఆ, ఆడవాళ్ళకి బస్ ఫ్రీ అంటున్నారు, సన్నబియ్యం ఇస్తున్నట్టున్నారు. ఇంకా రెండు మూడు కార్యక్రమాలు చేశారు. ఆ, కాకపోతే ఏంటంటే ప్రతిపక్షం వాళ్ళు మామూలుగా అట్లాగే ఇప్పుడు మామూలుగా తెలుగుదేశం.